మూడో నెలలో చేయాల్సింది డెలివరీ టైంలో చేస్తున్నాము అని అన్నాము అని చెప్పినాము. మరి అది చేసినప్పుడు దాని రిజల్ట్ ఏమైందో కూడా మీకు తెలియాలి కాబట్టి మదర్కి ఇప్పుడు ప్రోటీన్ ఫుడ్ బాగా అవసరము, పాలైనా గుడ్లైనా అంతే కదా చిన్న అట్లా అనమాట.
ఆ.
ఇది ఎన్ని కేజీస్ అంటే మూడు కేజీల బియ్యం అనమాట ఇది.
మూడు కేజీల బియ్యము. కాకపోతే ఈ బియ్యము మనం నీళ్ళల్లో వేస్తే సగం పైకి తేలుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే పిండి బడి నుంచి లతమ్మకైతే సరుకులు అయితే వచ్చినాయి అనమాట. ఎవరికైనా వస్తే కొద్ది కొద్దిగా వస్తాయి కదా బా, మామూలుగా అయితే కొంచెం క్వాంటిటీలో వస్తాయి అనమాట.
కొద్ది కొద్దిగా వస్తాయి.
లతమ్మ లక్కీనెస్ అనమాట. అందరికంటే భిన్నంగా చాలా ఎక్కువ అయితే వచ్చినాయి. మరి పిండి బడి నుంచి ఏమేమి ఐటమ్స్ వచ్చినాయి అంటే మదర్ అయ్యే వాళ్ళకు గవర్నమెంట్ నుంచి ఏమేమి వస్తాయి అంతే కదా చిన్న, పిండి బడి నుంచి ఏమేమి వచ్చినాయి మాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది, మీకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంటే ఏమేమి వచ్చినాయి, ఎంతెంత క్వాంటిటీలో వచ్చినాయి, అవి ఎట్లాంటివో మీకు ఇప్పుడైతే చూపిస్తాను.
ఆ.
ఎందుకంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ నార్మల్గా ఎప్పుడో రావాల్సినవి మాకు మాత్రం డెలివరీ టైంలో వచ్చినాయి అనమాట. ఇది కొంచెం సర్ప్రైజ్ అంతే కదా, అంతే కదా. స్టార్టింగ్లో రావాల్సినవి డెలివరీ టైంలో వచ్చినాయి. ఇక లేట్ చేయకుండా అయితే ఏమేమి వచ్చినాయి ఒకసారి అయితే టక్మన్ అయితే చూపించేస్తా. చాలా అయితే చాలా ఐటమ్స్ వచ్చినాయి. చిన్నపిల్లడిలాగా పాకుతాను, చాలా ఐటమ్స్ వచ్చినాయి అనమాట. ప్రజెంట్ అయితే ఇవి చాలా రేట్లు ఉన్నాయి. రేట్లు ఉన్నా కూడా అంటే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు గవర్నమెంట్ అందిస్తున్నారు అనమాట పిండి బడి వాళ్ళు. ముందైతే చెప్తా, ఆ లతమ్మకు కావాల్సిన అయితే లతమ్మ తీసుకుంది.
పాలు,
చెప్దాం వన్ బై వన్ చెప్దాం. ముందైతే బాగా రేట్ ఉన్నది ఒకటైతే చెప్తాను నేను. కందిపప్పు అనమాట. ఇప్పుడు కందిపప్పు ఎంత ఉంది?
కందిపప్పు రెండు వందలు రెండు వందల ఇరవై ఎంతో కేజీ ఇచ్చినారు.
రెండు వందలు ఉందా కేజీ? ఇది ఎంత ఇచ్చినారు చిన్న? కేజీ ఇచ్చినారనమాట. ఇది న్యాచురల్ కందిపప్పు లాంటిది అనమాట. అంటే దీన్ని ఫిల్టర్ గిల్టర్ అట్లా ఏం చేయకుండా మన పొలాలలో పండిస్తారు కదా, అట్లనే వస్తుంది అనమాట.
ఏం చేయరు.
చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే అక్క వాళ్ళు తెచ్చుకొని వండుకున్నప్పుడు మనం కూడా టేస్ట్ చేసినాం కాబట్టి, రమా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వస్తాయి కదా సరుకులు, అప్పుడు వచ్చినప్పుడు వస్తాయా అని అనుకున్నాం.
అవును. ఉమ్.
ఇప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు వస్తాయి అని తెలిసిందనమాట. కేజీ కందిపప్పు అయితే ఇచ్చినారు ఫ్రీగా, వన్ రూపీ కూడా తీసుకోలేదు. వన్ రూపీ కాదు, పావలా కూడా తీసుకోలేదనమాట. తీసుకోరంట కూడా. ఇది ఒకటి కందిపప్పు ఒకటి ఇక్కడ పెట్టేస్తాను. నెక్స్ట్ ఏమో half litre oil వస్తుందంట.
Half litre oil
కాకపోతే ఈసారి ప్యాకెట్లు రాలేదని ఏం చేసినారంటే కేజీ ప్యాకెట్ ఉంటుంది కదా, కట్ కట్ చేసి ఇద్దరికి ఇచ్చినారనమాట.
లీటర్ ప్యాకెట్లోంచి ఇద్దరికి పోసినారు.
ఒకరికి హాఫ్ లీటర్, ఒకరికి హాఫ్ లీటర్ అనమాట ఆయిల్. ఇది ఇది మేము డబ్బా తీసుకొని పోయినాం, ఈ డబ్బాలో పెట్టేస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది ఇది రైస్ కూడా ఇచ్చినారనమాట.
రైస్.
మదర్ కోసం ఇది స్పెషల్ రైస్ అనమాట. వాళ్ళు తింటే వాళ్ళకైనా వాళ్ళ బేబీకైనా చాలా బాగుంటుంది కాబట్టి మంచి ప్రోటీన్ ఉండే రైస్, మనం తీసుకునే రైస్ కంటే కూడా భిన్నంగా ఉంటుంది.
అవును.
చాలా మంచి రైస్ అనమాట. మదర్కి ఇప్పుడు ప్రోటీన్ ఫుడ్ బాగా అవసరము, పాలైనా గుడ్లైనా అంతే కదా చిన్న అట్లా అనమాట.
ఆ.
ఇది ఎన్ని కేజీస్ అంటే మూడు కేజీల బియ్యం అనమాట ఇది.
మూడు కేజీల బియ్యము. కాకపోతే ఈ బియ్యము మనం నీళ్ళల్లో వేస్తే సగం పైకి తేలుతాయి.
సగం పైకి తేలుతాయంట.
మనం ఈ చెడిపోయిన బియ్యము పారేయకూడదు.
ప్లాస్టిక్ అనుకుంటారంట, ముందే చెప్పి ఇస్తున్నారు వాళ్ళు.
అవే ప్రోటీన్ బియ్యము.
ప్రోటీన్ బియ్యం పైకి వస్తాయి కాబట్టి ప్లాస్టిక్ బియ్యం అనుకుంటారు, పాడైపోయిన బియ్యం అనుకుని పక్కన పడేస్తూ ఉంటారు. అట్లాంటివి కాకుండా ఇది ప్రోటీన్ బియ్యం అనమాట. అది మన ప్రభుత్వం మనకు అందిస్తుంది అనమాట. ఈరోజు లతమ్మకు అందించింది. అది రైస్ చాలా వెరైటీగా ఉంటుందంటే, టేస్ట్ కూడా బాగుంటుంది. వండుకొని చూసిన తర్వాత చెప్పండి అని అంటున్నారు. ఇంకొకటి గుడ్లు కదా, గుడ్లు అనమాట.
గుడ్లు ఇరవై పడవలే, ఇరవై ఐదు గుడ్లు ఇచ్చినారు.
ఎన్ని గుడ్లు ఇచ్చినారు సినిమా? పడిపోతాయి. ఇరవై ఐదు గుడ్లు ఇచ్చినారనమాట లతమ్మకి. ఇది కూడా ఫిఫ్టీన్ డేస్కి ఇచ్చినారా?
ఫిఫ్టీన్ డేస్కి
పదిహేను రోజులకు మాత్రం ఇరవై ఐదు గుడ్లు ఇచ్చినారనమాట.
ఇరవై ఐదు రోజులు గుడ్లు.
అది ఇంకా మళ్ళీ వస్తాయంట, వాళ్ళు ముందే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఇస్తున్నాము, మళ్ళీ వన్ వీక్లో అయినా టెన్ డేస్లో అయినా మళ్ళీ ఫోన్ చేస్తాము.
మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు ఫోన్ చేస్తాము, వచ్చి తీసుకెళ్ళండి.
ఇంకా స్టాక్ వస్తాయి, ఇంకేదైనా ప్రోడక్ట్ వచ్చినా కూడా మీకు వెంటనే ఫోన్ చేస్తాం, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. ఈ పక్కనే మనకు అక్క వాళ్ళు కూడా అంతే కదా, పిండిబడి వాళ్ళు వాళ్ళు కూడా చెప్పడం అయితే చెప్పినారు. మీరైతే మామూలు లేట్ కాదు, శాంతం చాలా పెద్ద లేటే చేసినారనమాట. లేకపోతే మీకు చాలా చాలా వచ్చేటి, చాలా చాలా మిస్ చేసుకున్నారు, ఇంకా డబ్బులు కూడా వచ్చేటి అని చెప్పినారు. మేమేం చెప్పినామంటే మనకి ఎప్పుడు ఏది బాకీ ఉంటే అదే వస్తుంది మేడం అని చెప్పినాం అనమాట.
అదే వస్తుంది. మనకి ఏ టైంలో ఏది రావాలో అదే వస్తుంది.
అదనమాట. వాళ్ళైతే ఇంటికి వచ్చి మరీ మీకోసం గుడ్లు పాలు వచ్చినాయని చెప్పినారు. ఇక పాలు అయితే చాలా అంటే చాలా వచ్చినాయి అనమాట.
ఐదు లీటర్లు వచ్చినాయి.
ఐదు లీటర్ల పాలు వచ్చినాయి, half litre అనమాట.
ఒక్కొక్క packet half litre
ఇవి మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చిన్న చేతిలో ఉన్న దాంతో సహా చూస్తే పది ప్యాకెట్లు వచ్చినాయి అనమాట.
పది.
అంటే ఒక్కొక్కటి హాఫ్ లీటర్ కాబట్టి అది
వీటి మీద రేటు కూడా ఉండదు.
రేటు కూడా ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అని ఉంటుంది. పాలు మాత్రం చా
ఓన్లీ ఇవి అంగడివాడి బడిలో మాత్రమే దొరుకుతాయి, బయట ఎక్కడ దొరకదు.
ఇది బయట ఎక్కడ దొరకదు, ఈ పాలు బయట మాత్రం ఎక్కడ దొరకదు. ఇంకొకటి ఏంటంటే ఈ పాలు చాలా ప్యూర్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చాలా చిక్కగా ఉంటాయి కదా,
చిక్కగా ఉంటాయి. ఆల్మోస్ట్ చక్కెర కూడా అవసరం లేదు, ఒక్క రవ్వ కొంచెం చక్కెర వేసుకుంటే స్వీట్ ఉంటుంది.
కొంచెం చక్కెర వేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. లతమ్మకైతే డెలివరీకి వచ్చినట్టుంది అది.
మేము ఎందుకు చెప్తానంటే ఇవి చాలా స్వీట్ ఉంటాయని. అప్పుడు మా కోడలకు వచ్చినప్పుడు మేము తాగినాం అన్నమాట.
మాకు చాలా ఇచ్చినారనమాట. ఎందుకంటే అప్పుడు వాళ్ళ పాప చిన్న పెద్ద పెద్దవి వచ్చేటియా, మా రమ సరిగ్గా తాగకపోయి, అంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు అనమాట.
అప్పుడు లీటర్ ప్యాకెట్లు వస్తున్నాయి.
మా రమ తాగకపోయేది అనమాట. అక్క మేము మన ముగ్గురమే కదా తాగేది,
మేమిద్దరము మా అక్క ముగ్గురం తాగుతా వచ్చినాము.
తాగుతూ వచ్చేదనమాట. పిల్లలు చాలా చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు అప్పుడు పాలు తాగేటోళ్ళు కూడా కాదు, అంతే కదా
వాళ్ళు కూడా మామూలు బర్రెపాలు తాగుతున్నారు, ఈ పాలు తాగకుండా.
అదనమాట. ఎందుకంటే వాళ్ళకు కొందరికి తాగాలనిపిస్తుంది, కొందరికి తాగాలనిపించదు అనమాట. ఇప్పుడు లతమ్మకైతే తాగాలనిపిస్తుంది కాబట్టి తీసుకుంది చేతిలోంచి. ఇప్పుడు లతమ్మకైతే తాగాలనిపిస్తుంది కాబట్టి తీసుకుంది చేతిలోంచి. నేను రాగానే అడిగిన, అబ్బా అడగ అంటే నార్మల్గా నీకు రోజు నార్మల్ పాలు ఇస్తూ ఉంటా కదా, ఇప్పుడైతే ఎనీ టైం ఇంట్లో ఉంటున్నాయి అంటే మా నార్మల్ పాలు కూడా ఫ్రిడ్జ్లో పెడతాను, ఇప్పుడైతే ఎనీ టైం ఈ పాలు ఉంటున్నాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగు, అప్పుడు తెచ్చిస్తామని చెప్పినాం అనమాట. అది పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయి అనమాట. వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చాలా చిక్కగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇది ఇక ఏంటంటే చెప్తారు ఇవి చిక్కటి పాలు, ఇవి చిక్కటి పాలు అని చెప్తారు. ఇందులో వేలు ముంచితే మాత్రము అసలు అంత చిక్కగా ఉంటాయి, అంతే కదా.
ఇంత చిక్కగా ఉండే పాలు ఎక్కడా దొరకవు.
ఇట్లా వేలు ముంచితే కూడా వేలుకి అతుక్కుంటాయి అనమాట, అంత చిక్కగా ఉంటాయి. పాలు అయితే చాలా బాగున్నాయి, అట్లా ఉంటాయి అనమాట.
బర్రె నుంచి అప్పుడే పిండిన పాలు ఉన్నట్టుంటాయి, అంత చిక్కగా గట్టిగా ఉంటాయి.
ఇప్పుడైతే మనకైతే ఎన్ని ప్రోడక్ట్లు వచ్చినాయి, పాలు ఒకటి, గుడ్లు ఒకటి,
పాలు, గుడ్లు, ఆయిల్, కందిపప్పు, రైస్, ఫైవ్ ఐటమ్స్ వచ్చినాయి.
రైస్ వచ్చినాయి అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐటెంలు వచ్చాయి అనమాట. చాలా హ్యాపీ మనకు. ఎందుకంటే ఏదైనా కూడా మనము ఎంత డబ్బులు ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా కావాలి కావాలని అంటూ ఉంటారు. ఇట్లా తినే ఫుడ్ ఇస్తే మాత్రమే మనకు సరిపోయింది, అంతే కదా.
అంతే.
ఇది చాలా హ్యాపీ అనుకోవచ్చు. ఇది కూడా వీడియో చేసి పెడతారని. మూడో నెలలో చేయాల్సింది డెలివరీ టైంలో చేస్తున్నాము అని అన్నాము అని చెప్పినాము. మరి అది చేసినప్పుడు దాని రిజల్ట్ ఏమైందో కూడా మీకు తెలియాలి కాబట్టి ఆ రిజల్ట్ సక్సెస్ అయ్యి గుడ్లు, పాలు, నూనె, బియ్యము, కందిబేళ్ళు ఇవన్నీ వచ్చినాయి అనమాట.
పాలు
ఇంకా డబ్బులు కూడా వస్తాయని చెప్పినారు. ఫస్ట్ విడతై ఒకసారి పడాల్సిందంట మనం,
ఫస్ట్ విడత మిస్ అయినాయి, సెకండ్ విడత రెండో విడత పడతాయి.
రెండో విడత పడతాయని చెప్పినారు. మనమైతే ఏంటంటే డబ్బులు పడతాయి అట్లా ఇట్లా అని కాదు, మామూలుగా అయితే అంగన్వాడీలో జాయిన్ చేయాలంట ప్రతి ఒక్కరిని ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళని. అందుకోసమే మేము వెతికి మరీ జాయిన్ చేసినాం అనమాట. కాకపోతే కొద్దిగా లేట్ అయింది వెతికేసరికి, అంతేనా,
కొద్దిగా లేట్ కాదు, బాగా లేట్. కొద్దిగా లేట్ కాదు, బాగా లేటు.
బాగా లేట్ అయింది అనమాట. కాకపోతే మాకేమో హ్యాపీ ఏమో హ్యాపీ అది.
నేనేమో అడిగినా రెండు మూడు సార్లు, మా వాడు ఎందుకు లేనా వద్దులేనా ఎందుకు లేనా వద్దులేనా
ఆ! చే ఆ పాప ఎక్కడ తిరుగుతాది ఇప్పుడు, ఈ ఏరియా అంతా కొత్త, తను ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా మేమే తీసుకెళ్ళాలా, ఎందుకు తను ఇబ్బంది పడడం ఎందుకు లే, గుడ్లు పాలే కదా అనుకున్నాము. తర్వాత ఏంటంటే ఒకరు మనకి ఇస్తున్నారు అంటే మనకి ఏదన్నా ఏమంటారంటే మనకు మంచికి మీరు తినండి నా తరపు నుంచి అన్నట్టుగా ఒకటి ఉంటది. ఇప్పుడు అమ్మగారి ఇంటి నుంచి వచ్చిందంటే ఏదన్నా ఒకటి మనకు బంధమో బాధ్యతనో అంతే కదా చిన్న, రుణమో ఏదో అంటూ ఒకటి ఉంటుంది అన్నట్టు.
అంతే.
అట్లా గవర్నమెంట్ నుంచి కూడా రావాలంటే కూడా అది రుణం కూడా ఉండాలన్నమాట. ఆ రుణం ఇప్పుడు డెలివరీ టైంలో
గవర్నమెంట్ సొమ్ము తినాలంటే ఎంతో అదృష్టం ఉండాలా.
ఆ రుణాలు ఉండాలన్నమాట. ఇట్లా లతమ్మకు రుణం ఉందన్నమాట. నేనైతే వద్దు వద్దని అన్నా, వద్దన్నా కూడా వచ్చిందని
మేము కాదు, మేము అంటే అందరికి వస్తుంది, నువ్వొక్కడివే వద్దనింది.
అని నేనే లే ఆ తిరగడము అదంతా అని కష్టమని అనుకున్నా, కానీ పోగానే రిసీవింగ్ రిసీవింగ్ అంతా బాగుంది. కాకపోతే వాళ్ళే మమ్మల్ని రివర్స్లో అన్నారు, ఏమని ఇంత లేట్గా వచ్చినామని అంతనమాట. మాకైతే హ్యాపీ. ఇది లతమ్మ పిండి బడాయి విశేషాలు అంతే కదా.
పిండి బడిలో లతమ్మ ఎగ్జామ్ సక్సెస్ అయింది.
ఎగ్జామ్ సక్సెస్ అయ్యి లతమ్మకు గుడ్లు పాలు,
గుడ్లు పాలు బియ్యం పాలు బియ్యము కందిపప్పు తెచ్చుకునేది.
అయ్యో ఒక గుడ్డు కూడా పగిలిపోయింది. ఇది రివర్స్లో ఉంది అట్ట.
గుడ్లు ఎందుకు ఎత్తినావు ఇప్పుడు పైకి? గుడ్డు నువ్వు పగలగొట్టి నా మీద చెప్తున్నావు,
అంటే మనకు ట్రే ఇయ్యరు కదా వాళ్ళు, అక్కడనే ఉంచి కదా అది వద్దులే.
మళ్ళా పడగొడుతున్నా.
మళ్ళా పగలగొట్టావు సార్.
లేదులే. ఏం జరిగిందంటే ఇది ట్రే ఇయ్యరు మనకు, వాళ్ళు కవర్లో ఇచ్చినారనమాట. ఈ ట్రే మనది కాకపోతే
ఇంట్లో ఉంటే నేను పెట్టినా అట్లా కవర్లో ఉంటే పగలగొడతాడు వీడు అని అన్నట్టు ఈయనే పగలగొట్టేసినాడు ఒకటి.
రివర్స్ రివర్స్ పెట్టినాడు అనమాట. ఇక ఇది కిందికి ఉండాల్సింది పైకి, పైకి ఉండాల్సింది కిందికి ఉంటే పట్టేటప్పుడు అది ఊగి కింద పడిపోయింది. ఒక గుడ్డు నా లాస్ ఏడు రూపాయలు కదా గుడ్డు లాస్. ఇప్పుడు కూడా పెద్ద పెద్ద గుడ్లు ఇస్తున్నారు, అప్పుడేమో చిన్న చిన్న గుడ్లు ఇస్తున్నారు, చాలా పెద్ద గుడ్లు ఇస్తున్నారు అనమాట.
అప్పుడు చిన్న చిన్నట్టు ఇస్తున్నారు, ఇప్పుడు బాగా పెద్ద గుడ్లు ఇస్తున్నారు.
ఇది లతమ్మ పిండి బడి అప్డేట్ అనమాట. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తున్నట్టు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా నన్ను కొట్టాలా సబ్స్క్రైబ్ చేయాలంటే. బాయ్ మరి ఉంటా, బాయ్.
బాయ్.
లతమ్మ కోసం అయితే గుడ్లు రెడీ, పాలు రెడీ.
ఆల్రెడీ అది పగలగొట్టినాను.
ఒకటి పగలగొట్టినాడు
నువ్వు రివర్స్ పెట్టడం తప్పు చిన్న.
అంతేలే, నువ్వు తీసుకోలేక నన్ను నా మీదకి వేస్తున్నావు.
ఇగో ఇట్లా లేపుతుంటే అటు ఊగుతుంది అదైతే.
అట ఇట్లా మూట ఎవరైనా పట్టుకొని లేపుతారా? ఇట్లా రెండు చేతులతో పట్టుకొని లేపుతారు ఏదైనా.
ఆ.